ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. వైసీపీ ప్లీనరీ గురించి మనం ముందే చెప్పుకున్నాం. ఓవరాల్గా రాబోయేటువంటి ఎన్నికలు ఇంకా ఖచ్చితంగా 2 ఏళ్లే ఉన్నాయి కాబట్టి ఒక ఏడాది ముందంతా కూడా ఎవరెవరు అభ్యర్థులు ఆ వ్యవహారాలతో పాటుగా ఫైనల్గా తాను చేయబోయేటువంటి యాక్టివిటీ చెప్తారు. ఈ ఏడాది లోపుగా భవిష్యత్తులో ఇప్పటిదాకా ఫేస్ చేసినటువంటి సమస్యలు ప్రజలు ఏమైతే తాను ప్రస్తావించారో ఆ సమస్యలకు ఒక పరిష్కారాన్ని జగన్ ఈ ప్లేనరీలో చూపెట్టబోతున్నారు అన్నటువంటిది ముందుగానే మనం చెప్పుకున్నాం. అది ఖచ్చితంగా నిజంగానే కనబడింది. దానికి సాక్ష్యమే ఆయన చెప్పినటువంటి నవరత్నాల పథకాలకు సంబంధించినటువంటి అంశం. ఈ పథకాలు ప్రాక్టికల్గా ఏ మేరకు సాధ్యమవుతాయి అది ఒక్కసారి చెక్ చేసుకుంటే రైతులకి 5 ఏళ్లలో 50,000 రూపాయలు, 5 ఎకరాల లోపు భూమి ఉన్నటువంటి వాళ్ళకి ఇది ఏడాదికి 12,500 రూపాయలు చొప్పున ఇస్తామన్నటువంటిది. ఇది ఆచరణ సాధ్యమే. కాకపోతే 62 లక్షల మంది రైతులకి అంత మొత్తాన్ని అందించాలంటే రాష్ట్ర బడ్జెట్కి సంబంధించి ఎట్లా ఉంది, ఆ బడ్జెట్ గురించి చివరిలో మాట్లాడుకుందాం. ఇకపోతే విద్యార్థులందరికీ కూడా 500 రూపాయలు, అంటే స్కూళ్ళల్లో చదివేటువంటి విద్యార్థులకి 500, 1000 రూపాయలు, కాలేజీలో అయితే 2000 రూపాయలు నేరుగా వాళ్ళ తల్లిదండ్రులకే ఇస్తామన్నటువంటి ప్రకటన. అయితే ఇందులో కీలకమైంది ఆయన క్లారిఫై చేయాల్సినటువంటిది, ఇది ఓన్లీ గవర్నమెంట్ స్కూళ్ళు గవర్నమెంట్ కాలేజీల్లో చదివే పిల్లలకే లేకపోతే ఓవరాల్గా ప్రైవేట్ విద్యార్థులకు కూడా? ఎందుకంటే రాజశేఖర రెడ్డి హయాంలో ఫీజు రియంబర్స్మెంట్ అనేది గవర్నమెంట్ విద్యార్థులకు కాదు, ఓవరాల్ ప్రైవేట్ విద్యార్థులకి, అన్ని కార్పొరేట్ విద్యా సంస్థలో చదివే విద్యార్థులందరికీ కూడా ఇచ్చారు. ఆ రకంగా ఇవ్వాలంటే దాదాపుగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పిల్లలు విద్యార్థులు స్కూల్ నుండి కాలేజీ లెక్కను చూసుకుంటే దాదాపుగా కోటి మంది ఉంటారు. ఈ కోటి మందికి సగటు కొంతమందికి 2000, కొంతమందికి 500, కొంతమందికి 1000 లెక్కేసుకుంటే ఓవరాల్గా సగటున 1000 రూపాయలు లెక్కేసుకుంటే 1000 కోట్ల రూపాయలు ఏడాదికి అవసరమవుతుంది. ఇది ఇంకొక అంశం. మరొకటి రైతులకి గిట్టుబాటు ధర కల్పించడం. ఈ గిట్టుబాటు ధరకు సంబంధించి స్థిరీకరణ నిధి అనేది, స్థిరీకరణ నిధి అనేటువంటిది ఆల్రెడీ ఇంతకుముందు ఉంది, ఇప్పుడు ఉంటుంది. కాకపోతే ఆ స్థిరీకరణ నిధిని ఆచరణలోకి తీసుకెళ్ళి రైతుకి నష్టం వచ్చినప్పుడు కష్టం వచ్చినప్పుడు కొంత ఇవ్వటం, ఇది పూర్తిగా రైతులకి పెద్దగా ఉపయోగపడినటువంటి సందర్భం లేదు. వాస్తవానికి రైతులకు కావాల్సినటువంటిది తమ దగ్గర తీసుకున్నటువంటి పండించినటువంటి పంటని నేరుగా ప్రభుత్వమే ఓ 20% ఎక్కువ వేసి కనుక కొంటే చాలు వాళ్ళకి. అట్లాంటి ఏర్పాటు ఈ స్థిరీకరణ నిధి ద్వారా కనుక జగన్ తీసుకోగలిగితే అద్భుతంగానే ఉంటుంది. ఆ పథకం పెద్ద కష్టమైనటువంటిది అయితే కాదు. ఇకపోతే ఆయన చెప్పినటువంటి వాటిలో ఫీజు రీఎంబర్స్మెంట్ కంటిన్యూ చేస్తామని, వాస్తవానికి ఫీజు రీఎంబర్స్మెంట్ ఇప్పటికీ కంటిన్యూ అవుతుంది. chandrababu అది కంటిన్యూ చేస్తున్నా, ఎన్టీఆర్ విద్యా పథకం అని ప్రకటించినా కూడా అది రాజశేఖర రెడ్డి పెట్టినటువంటి పథకంగానే ప్రజల మధ్యలో అలాగే ఉండిపోతుంది. మరొకటి జలయజ్ఞాన్ని కొనసాగిస్తామని. ఈ జలయజ్ఞానికి సంబంధించి ఆల్రెడీ ప్రాజెక్టులు రాజశేఖర రెడ్డి టైంలో తీసినటువంటి ప్రాజెక్టులు ఇప్పటికీ కంటిన్యూ అవుతున్నాయి. అందులో కొన్నింటిని పేర్లు మార్చి లేదంటే కనుక వాటిట్లో కొన్ని సబ్మెర్జెస్ చేసుకుని ఈవేళ ఆల్రెడీ పోలవరంలోంచి పట్టిసీమ కావచ్చు, లేకపోతే ముచ్చుమర్రి లాంటి పథకాలన్నింటినీ కూడా లైన్లోకి తీసుకురావడం జరుగుతుంది. అది కంటిన్యూ అవుతుంది. దాని గురించి పెద్దగా పబ్లిక్లో డీప్ అయితే ఉండదు. అది జలయజ్ఞం చేస్తారంటే ఆల్రెడీ ప్రాజెక్టులు రన్ అవుతున్నాయి కాబట్టి అది కనుక మధ్యలో ఆగిపోయి ఉంటే గ్యారంటీ ప్రజల్లో కోపావేశాలు ఉండేది, అది ఉపయోగపడేదా కాదనేటువంటిది తేలాల్సి ఉంది. బట్ ఓవరాల్గా అయితే జలయజ్ఞం కంటిన్యూ అవుతుంది అన్నటువంటి సంకేతం ఇచ్చారు. ఇది కాకుండా ఆరోగ్యశ్రీ కంటిన్యూషన్, వాస్తవానికి ఇప్పటికే ఆరోగ్యశ్రీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం గట్టిగానే కంటిన్యూ అవుతుంది. ఎన్టీఆర్ సేవ పేరుతో పేరు మార్చినా అది ప్రభుత్వానికంటే కూడా ఆ పేరు రాజశేఖర రెడ్డి తీసుకొచ్చినటువంటి పథకంగానే ప్రజల్లో ఉందంటంలో ఆశ్చర్యపోవాల్సినటువంటి పనేం లేదు. ఇవన్నిట్లో అత్యంత కీలకమైనటువంటిది ఆయన చెప్పినటువంటి వాటిలో రైతులకు ఇచ్చేటువంటి 12,500 రూపాయలు కావచ్చు, తర్వాత డ్వాక్రా మహిళలకి ఎస్పెషల్లీ డ్వాక్రా మహిళల మొత్తం రుణాలని తీర్చేస్తాననేటువంటిది. ఇది ఎంతవరకు ఆచరణలో సాధ్యం అన్నటువంటిది. ఎందుకంటే chandrababu కూడా అదే మాట చెప్పారు. వాస్తవానికి బడ్జెట్ పరంగా చూసుకున్నప్పుడు 80,000 కోట్ల రూపాయలు ఏడాదికి ఖర్చు పెడితే తప్పించి 3 ఏళ్ల ఏది 5 ఏళ్లలో మొత్తం రుణమాఫీ కావాలంటే 80,000 కోట్ల రూపాయల వరకు కూడా డ్వాక్రా మహిళల రుణాలు తీర్చాల్సి ఉంటుంది. అంటే ఇక్కడ రాబోయే రోజుల్లో కూడా అది పూర్తిగా తీర్చడం అన్నటువంటిది సాధ్యం కాదు. ఒకవేళ కనుక ఆ రోజున ఉన్నటువంటి డబ్బులు లెక్క తీసుకుంటే ఏ లక్ష కోట్లు ఉందంటే 1,00,000 కోట్లని 5 ఏళ్లలో ఏడాదికి 20,000 కోట్ల రూపాయలు తీర్చాలంటే చాలా పెద్ద అంశమే అవుతుంది. అంటే ఓవరాల్గా చూసుకుంటే దాదాపుగా 30,000 నుంచి 40,000 కోట్ల రూపాయలు సంక్షేమ పథకాలకి అవసరం అవుతుంది. ప్రస్తుత రాష్ట్ర బడ్జెట్ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ ఓవరాల్గా 1,20,000 కోట్ల వరకు ఉంటే ఇందులో రాష్ట్రం తనకి తానుగా సంపాదించుకుంటున్నటువంటి ఆస్తి అంటే పన్నుల రూపంలో వివిధ వ్యవహారాల రూపంలో వస్తున్నటువంటి మొత్తం ఆదాయం గట్టిగా చెప్తే 60-65 వేల కోట్ల మధ్యలో ఉంది. ఈ 65,000 కోట్లకు పైగా మిగతా అవుతున్నటువంటి ఖర్చు అంతా కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలే. ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి పథకాల్లో కొన్ని కొనసాగిస్తే అందరికీ ఇళ్ళు అనేటువంటి నినాదం కూడా ఈవేళ జగన్ తీసుకొచ్చారు. ఇది రాజశేఖర్ రెడ్డి తీసుకొచ్చారు, అంతకుముందు వాంబే స్కీమ్ కింద ఉంది, ఆ తర్వాత chandrababu నాయుడు టైంలో కూడా ఇళ్ళు ఈవేళ కూడా ఇస్తూ ఉన్నారు. కాకపోతే ఈ అందరికీ ఇళ్ళు అనేటువంటిది నినాదంగా తప్పించి కార్యాచరణ సాధ్యం కాదు. ఎందుకంటే పేదల వాళ్ళకి ఇళ్ళకి సంబంధించినటువంటి అంశంలో ఆల్రెడీ వాంబే, ఆ తర్వాత chandrababu నాయుడు పీరియడ్ తర్వాత వచ్చి రాజశేఖర రెడ్డి టైంలో ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం కానీ, ఆ తర్వాత ఇప్పటికి కూడా కంటిన్యూ అవుతున్నటువంటి స్కీమ్లో చూసుకుంటే పేదలకి దాదాపుగా 60-70% ఇచ్చినటువంటి విధంగా కనబడుతుంది. కానీ హయ్యెస్ట్ అత్యధికంగా కావాల్సింది ఈ రోజున అందరికీ ఇళ్లలో మధ్యతరగతికి స్కీమ్. మధ్యతరగతికి ఇళ్ల పథకం విషయంలో మాత్రం జగన్ కూడా ఈ రోజున ఎలాంటి ప్రస్తావన చేయలేకపోయారు. అది చేసుంటే ఆయనకి కీలకమై ఉండేది. ఎందుకంటే ఈవేళ అత్యధికంగా విక్టిమ్ అవుతుంది మధ్యతరగతి ప్రజలు. ఎక్కువగా ధనవంతులకి వాళ్ళకి ఆస్తుంది, ఇల్లు ఉన్నది, కొనుక్కుంటున్నారు, కట్టుకుంటున్నారు, బ్రతికేస్తున్నారు. అదే సమయంలో పేదవాళ్ళకి ఈ పథకాల కింద ఏదో ఒక రకంగా ఇల్లు ఎక్కడో ఒక చోట అందుతోంది. రాజీవ్ గృహకల్ప వచ్చింది, అంతకుముందు ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి, ఏదో ఒక పథకం ద్వారా పేదవాళ్ళు ఇల్లు అయితే పొందగలుగుతున్నారు. ఈ అటు ఇటు అటు కాలువగట్లనా బతకలేక, ఇటు పక్కన ధనికుల స్థాయిలోనూ బతకలేక నిత్యం తమ సంపాదనలో 1/3 వంతు నేరుగా ఖర్చు పెట్టాల్సి వస్తుంది మధ్యతరగతికే. వాళ్ళకి ఇల్లు కట్టించి ఇయ్యాలంటే ఇదే ఇళ్ళని రెండు డబుల్ ఇళ్ళని కలిపితే దాదాపు ఒక 10 లక్షల రూపాయల్లో మధ్యతరగతికి ఒక ఇల్లు కట్టించి ఇచ్చి వాళ్ళకి నెలకు ఒక 500 1000 మీరు కట్టుకోండి అంటే కట్టడానికి కూడా సిద్ధంగా ఉంటారు. కానీ వాళ్ళని అట్లా కట్టించడానికి ఏ ప్రభుత్వాలు ముందుకు రావట్లేదు. కేవలం పేద వాళ్ళకి సంబంధించినటువంటి ఇళ్ళు లేదంటే ధనవంతులకు సంబంధించినటువంటి ఇళ్ళు మాత్రమే చెప్తున్నారు. ఈ స్కీమ్స్లో ఎంతమంది చెప్పినా కూడా అది నమ్మేవాళ్ళు నమ్ముతారు, నమ్మని వాళ్ళు నమ్మరు. కానీ వేళ దాంట్లో జగన్ క్లారిఫై చేయాల్సింది మధ్యతరగతికి కూడా ఇల్లు కట్టించిస్తారా, ఏ స్థాయిలో ఇల్లు కట్టించిస్తారు, అదొక్కటి కూడా చెప్పగలిగితే బాగుంటుంది. ఓవరాల్గా అయితే లెక్కేసుకుంటే కేంద్ర ప్రభుత్వం ఈ రోజున ఆ ఇళ్లల్లో కూడా కేంద్ర ప్రభుత్వ వాటా 2 లక్షల రూపాయలు ఉంది, పట్టణాల్లో అయితే, పల్లెటూళ్ళలో అయితే 1.5 లక్షల రూపాయలు ఉంది. ఈ పెన్షన్లలో 65 ఏళ్ల పైనటువంటి వయసు పడినటువంటి వాళ్ళందరికీ 830 రూపాయలు కేంద్రం ఇస్తుంది. 60 to 65లో ఉన్నటువంటి వాళ్ళకి 300 రూపాయలు చొప్పున కేంద్రం ఇస్తుంది. మిగతా డబ్బులు రాష్ట్రాలు భరిస్తుంది. ఇప్పుడు జగన్ చెప్తోంది వృద్ధులకి 2000 రూపాయలు చొప్పున ఇద్దరికీ కూడా ఇస్తానని చెప్పేసి 2000 2000 4000 రూపాయలు దాదాపుగా వృద్ధులకి ఇవ్వాల్సి ఉంటుంది. ఇవన్నీ దాదాపుగా లెక్కేసుకుంటే 1 లక్ష కోట్ల రూపాయల వరకు కూడా ఏడాదికి అదనపు బర్డెన్ అవుతుంది. అంటే ఈవేళ కనుక జిఎస్టీ సక్సెస్ అయితే, జిఎస్టీ పూర్తిగా విజయవంతమయ్యి ఏడాదికి ఒక 2 లక్షల కోట్లు 3 లక్షల కోట్లు కనుక రాష్ట్రం ఆదాయం సంపాదించగలిగితే జగన్ చెప్పేటువంటి పథకాలన్నీ సక్సెస్ అవుతాయి. లేదు అంటే కనుక అది ఈ రెండేళ్లలోనే తేలిపోతుంది, 2019 లోపే తేలిపోతుంది. 2019 లోపు ఈ పథకాలకి సంబంధించినటువంటి ఆయన చెప్పినటువంటి పథకాలకు సంబంధించినటువంటి వ్యయానికి అవసరమైనటువంటి సొమ్ము రాష్ట్రం సంపాదించుకోగలిగితే జగన్ రేపొద్దున ఎన్నికల సమయానికి ఇదే హామీలతో జనం ముందుకెళ్తే జనం నమ్మడానికి అవకాశం ఉంటుంది. అలా కాకపోతే కనుక ఎక్కడి నుంచి తెస్తారు అన్నప్పుడు కేంద్రం మీద పోరాడి తెస్తామంటే జనం నమ్మడం కష్టమవుతుంది. కాబట్టి ఈ 2019 లోపు జగన్ పథకాలకు సంబంధించినంతటి నిధులు వస్తాయా లేదా అన్నటువంటి ప్రజలు కూడా అబ్జర్వ్ చేస్తారు. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.